హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మినపొడియాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇందుకోసం ముందు రోజు రాత్రి పొట్టు మినపప్పు కేజీన్నర తీసుకుంటున్నామండి. ఈ పప్పుని బాగా కడిగి అప్పుడు నానబెట్టుకోవాలి రాత్రంతా. పప్పుని ఇలా ముందుగానే బాగా నలిపి కడగటం వల్ల పొద్దున్నే పొట్టు ఈజీగా ఊడొస్తుందండి. పొట్టు మినపప్పుతో అయితేనే vadiyalu బోలుగా బాగా వస్తాయి. గుళ్ళపప్పుతో కూడా చేయొచ్చు, కానీ కొంచెం vadiyalu గట్టిగా ఉంటాయన్నమాట. ఇలా కడిగిన పప్పుని రాత్రంతా కూడా నానబెట్టుకుని ఉదయాన్నే ఇలా పొట్టు మొత్తం పోయేలాగా బాగా కడుక్కోవాలి. ఈ పప్పులోకి కొంచెం స్పైసెస్ వేయాలి కదా, అందుకోసం వంద గ్రాములు పచ్చిమిర్చి, యాభై గ్రాములు అల్లం తీసుకున్నాము. ఈ పచ్చిమిర్చి అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఐదు ఉల్లిపాయల్ని కూడా ఇలా పొట్టు తీసి చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్నాము. ఇక రోట్లో రుబ్బటాకి కొద్ది కొద్దిగా పప్పు వేసుకుంటూ రుబ్బుకోవాలండి. అసలు నీళ్లు లేకుండానే ముందుగా రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం తడి చేసుకుంటూ రుబ్బుకోవచ్చు. అలా అని రుబ్బేటప్పుడు నీళ్లు ఎక్కువగా పట్టవండి, చాలా తక్కువ నీళ్లే పడతాయి. మధ్య మధ్యలో తడి చేసుకుంటూ రుబ్బుకుంటే సరిపోతుంది. పప్పుని మటుకు గట్టిగానే రుబ్బుకోవాలి. పప్పు కాస్త నలుగుతుండగా అల్లం ముక్కలు కూడా వేసి రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుతుండగానే కళ్ళుప్పు వేస్తున్నాము. మీరు రుచికి సరిపడా వేసుకోవాలండి. మేము ఒక టేబుల్ స్పూన్ దాకా వేసాము.
మధ్య మధ్యలో అట్ట తడి చేసుకుంటా రుబ్బాలా?
తడి అంటే మరి తడి చేసుకుని పలకనే ఇది గట్టిగానే ఉంటా.
పప్పుని బాగా గట్టిగానే రుబ్బుకోవాలి. వడియాలకి పొట్టుపప్పు కొనేటప్పుడు కొత్త పప్పు కాదో అడిగి తీసుకోండి. కొత్త పప్పుతో అయితేనే vadiyalu బాగా వస్తాయి. కోసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి రుబ్బుతున్నాము. ఈ ఉల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, కొందరు వేసుకుంటారు, కొందరు వేసుకోరు.
ఇక తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి చివరిగా రుబ్బుకోవాలి. పిండి చివరికి ఇలా మెదుంగా వస్తుందండి. అప్పుడు ఇక రుబ్బటం ఆపేసుకుని పిండిని గిన్నెలోకి తీసేసుకోవచ్చు.
ఇక్కడ టేబుల్.
ఎక్కువ మంది కలిపి వేసేలా అయితే vadiyalu పిండి మొత్తం ఒకేసారి రుబ్బి వేసుకోవచ్చు. అలా కాకుండా ఒకరో ఇద్దరో వేస్తుంటే మటుకు అరకిలో చప్పున పిండిని రుబ్బుకుని వడియాలుగా వేసుకోవాలి. మొత్తం పిండిని ఒకేసారి రుబ్బితే కండ్రెక్కుతుందండి. మేము నలుగురం కలిపి vadiyalu వేస్తున్నాం కనుక పిండి మొత్తం ఒకేసారి రుబ్బేసాము.
ఎందుకు లేదు సునీత?
మేము క్లాత్ మీద vadiyalu వేస్తున్నామండి. కాటన్ క్లాత్ని తడిపి పిండి ఆరేసుకున్న తరువాత ఇలా vadiyalu పట్టుకోవాలి. కొద్దిగా పిండిని గిన్నెలోకి తీసుకుని చేతితో ఇలా చిన్న చిన్న వడియాల్లాగా వేసుకోవాలి.
మాట్లాడాలి.
ఇలా vadiyalu పెట్టేటప్పుడు కూడా చేతికి తడి లేకుండానే చూసుకుని పెట్టుకోండి. ఎప్పుడైనా మరీ పిండి బాగా అతుక్కుపోయిందంటే మాత్రమే లైట్గా తడి చేసుకుని ఆ చేతిని మళ్ళీ విదిలించుకున్న తర్వాతే vadiyalu పెట్టుకోండి. ఇలా క్లాత్ మొత్తం vadiyalu పెట్టుకున్న తర్వాత ఎండలో పెట్టుకుని నాలుగు గంటల పాటు బాగా ఎండగా ఉన్నప్పుడు ఉంచుకోండి. ఎండ అంతగా లేదు అంటే కనుక ఒక రోజు ఉంచుకోవచ్చు. కానీ బాగా ఎండ ఉంది అంటే మటుకు నాలుగు గంటల్లోనే నీడలోకి తెచ్చేసుకోవాలి. వెంటనే ఒలిచినా ఒలక్కపోయినా వడియాలని నీడలోకి మటుకు తెచ్చేసుకోండి క్లాత్ని. లేకపోతే కనుక vadiyalu విరిగిపోయినట్లు అయిపోతాయి. ఇలా డిప్పలోకి తీసుకుని ఈ వడియాలని ఒక రెండు గంటల పాటు మరలా ఎండలో పెట్టుకోండి. మరుసటి రోజున సరిపోతుంది. వీటిని ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ కాగిన తర్వాత కడాయిలో వడియాల్ని వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ వీటిని వేయించుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చినాక సర్వ్ చేసుకోవాలి. వడియాలని మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.